ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అప్పటికే అయిపోయి ఉన్నాయన్నమాట. సో కొన్ని మామిడాకులు అయితే దొరికాయి. ఈ చెరుకు ఎంత అనుకుంటున్నారు?
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
వన్ ఓ క్లాక్ లోపల చేసుకోవాలని ఉంది కదా. సో మా వారు కూడా లేచి స్నానం చేసి నాకు హెల్ప్ చేస్తున్నారు అనమాట. గరిక కోసం బయటికి వెళ్ళారు వీళ్ళు. వావ్, ఫైనల్లీ గరిక కూడా దొరికేసింది. మా పాప బాగా హెల్ప్ చేస్తుంది అనమాట నాకు. అసలు యూట్యూబ్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ చూస్తే ఇవే నడుస్తున్నాయి అనమాట ఒక నాలుగు రోజుల నుంచి. కరోనా అప్పుడు మేమే చేసుకున్నాం అనమాట. సో ఫైనల్లీ వినాయకుడిని అయితే రెడీ చేస్తాను అనమాట. శ్రీ గణేష అష్టోత్తర శతనామావళి సంపూర్ణం. సో ఇక పూజ అయిపోయింది, అందరు కూర్చొని ప్రసాదం తింటున్నారు అనమాట. అసలు ఇండియాలో లాగే జరిగింది, చాలా హ్యాపీగా ఉంది. మా ఆయన కూడా పంచి కట్టుకున్నాడు అనమాట ఈరోజు. దేవుడి కోసం ఏం చేసినా బాగానే వస్తాయి అనమాట ఎప్పుడైనా కూడా.
కూర్చో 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 కూర్చో.
కూర్చో కూర్చో. Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నా, నేను కూడా చాలా బాగున్నానండి. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. సో అందరూ వినాయక చవితి బాగా జరుపుకున్నారు అనుకుంటున్నాను. రేపే వినాయక చవితి. సో దానికి కావాల్సిన సామాన్లు అయితే తెచ్చుకున్నాను. కావాల్సినవి అంటే దొరికినవి అనొచ్చు, ఎందుకంటే ఇండియన్ స్టోర్కి వెళ్ళాను ఈ రోజు కూడా యాజ్ యూజువల్. అప్పటికే అయిపోయి ఉన్నాయన్నమాట. గరిక అవన్నీ కూడా తెప్పించున్నారు, బట్ అయిపోయి ఉన్నాయి. సో కొన్ని మామిడాకులు అయితే దొరికాయి. అలాగే ఈ తమలపాకులు తెచ్చుకున్నాను. లక్కీగా చెరుకులు అయితే దొరికాయి. ఈ చెరుకు ఎంత అనుకుంటున్నారు? ఈ రెండు ముక్కల చెరుకు పది పౌండ్లు తీసుకున్నారు, అంటే వెయ్యి రూపాయలు అనమాట మన ఇండియన్ కరెన్సీలో. అలాగే అరిటాకులు దొరికాయి లక్కీగా, అరిటాకులు. అండ్ కొన్ని పండ్లు అయితే తెచ్చుకున్నాను రేపు స్వామికి. అండ్ అలాగే పువ్వులు, మల్లెపూలు దొరకలేదు ఈసారి కూడా. సో ఇంకా చామంతులు దొరికాయి, పసుపు అండ్ తెలుపు చామంతులు తెచ్చుకున్నాను. అండ్ అలాగే బెల్లము అండ్ పంచామృతాలకు కావాల్సిన పెరుగు, నెయ్యి అండ్ పాలు తెచ్చుకున్నాను అనమాట. పూజకు కావాల్సిన సామాన్లు అయితే తెచ్చుకున్నాను. ఇంకా ఇవాళ తొందరగా పడుకోవాలి, రేపు పొద్దున్నే లేచి ఇంకా ప్రసాదాలు అవి స్టార్ట్ చేయాలన్నమాట. ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే నా ప్రీవియస్ వీడియోస్ కూడా చూసి మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
సో ఇవాళే వినాయక చవితి, అందరు బాగా జరుపుకున్నారు అనుకుంటున్నాను. మా వినాయక చవితి అయితే ఇలా జరుగుతుంది అనమాట. పొద్దున్నే లేచాను. వినాయక చవితి వన్ ఓ క్లాక్ లోపల చేసుకోవాలని ఉంది కదా ఇండియా టైమింగ్. సో అందుకని నేను ఇవాళ ఎర్లీగా లేచాను అనమాట. ఒక ఫోర్ ఓ క్లాక్ అట్లా లేచాము. లేచి ఇంకా ప్రసాదాలు అయిపో అయితే అయిపోతున్నాయి. ఇప్పుడు టైం ఏడున్నర అవుతున్నట్టుంది. సో కుడుములు ఉండ్రాళ్ళు అయితే దీంట్లో పెట్టేశాను. ఇంకా పరమాన్నం చేస్తున్నాను. ప్రసాదం అంటే పెద్దగా ఏం లేదు, అన్నం, సాంబార్, పరమాన్నము, ఉండ్రాళ్ళు, కుడుములు, వడలు, ఇంతే. సో ఇంకా ఇవి ప్రిపేర్ చేసుకొని పూజకు రెడీ చేసుకోవాలన్నమాట. నేను వినాయకుడి బొమ్మ అయితే తెచ్చుకోలేదు, ఎందుకంటే ఇక్కడ దొరకలేదు. వాట్ఫోర్డ్ ఇండియన్ స్టోర్లో అయితే నాకు దొరకలేదు అనమాట. బట్ వేరే చోట్ల దొరుకుతుంది, ఈస్ట్ హ్యామ్లో అలాంటి చోట్ల దొరుకుతుంది. కానీ మేము ఈస్ట్ లండన్కి వెళ్ళలేదు. సో ఇక వి వినాయకుడిని కూడా నేనే చేసుకోవాలన్నమాట, పిండి వినాయకుడిని. సో పిల్లలు లేచాక చేద్దాం అనుకుంటున్నాను. వాళ్ళ మా లక్కీ అయితే అసలు చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తుంది వినాయకుడిని చేయాలని. సో ఇక మా పాప లేచిన తర్వాత ఆమెతో కలిసి ఇంకా వినాయకుడిని చేస్తాను. సో మా వారు కూడా లేచి స్నానం చేసి నాకు హెల్ప్ చేస్తున్నారు అనమాట. ఆకులన్నీ కడిగి రెడీ చేశారు.
బ్యాగ్స్
గరిక కోసం బయటికి వెళ్ళారు వీళ్ళు.
నిజంగానే పెడతా.
ఏమో నాన్న, అది కాదనుకుంటారా గరిక? చూద్దాం రా.
చూపించలేరా? నేను పెడతాను, డాడీ చూపించు.
ఇదిగో.
ఇదేరా గరిక, ఇదే పైప్స్ లాగా ఉంది, ఇలా ఉంటుంది కదా, ఇదే గరిక.
ఇదేనా? వావ్, ఫైనల్లీ గరిక కూడా దొరికేసింది. మా అమ్మ మా పాప వెళ్ళి తెచ్చారు. సో ఇక ఫైనల్లీ పూజకు అన్నీ రెడీ చేసుకుంటున్నాను. తెచ్చుకున్న నిన్న యాజ్ యూజువల్ మారిసన్స్లో తెచ్చుకున్నాను అనమాట రెండు బొకేలు. సో ఇక వాటిలోంచి పువ్వులు పువ్వులు తీసి పెట్టుకుంటున్నాను పూజకి. అండ్ అలాగే మా పాప మా అమ్మ ఇద్దరు వెళ్ళి పాపం వెతికి వెతికి తెచ్చారనమాట గెరిక. నిన్న నాకు దొరకలేదు ఇండియన్ స్టోర్లో, నేను వెళ్ళేటప్పటికే అయిపోయింది. సో ఇక టైం అయితే అయిపోతూ ఉందన్నమాట.
సిజర్స్
ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. ఇంకా పూజకు అన్నీ రెడీ చేసేసుకుంటున్నా.
సిజర్స్ అమ్మా.
సో ఇక ఫైనల్లీ పువ్వులు అయితే రెడీ పూజకి. మా పాప బాగా హెల్ప్ చేస్తుంది అనమాట నాకు. ఇంక ఇప్పుడు వినాయకుడిని ప్రిపేర్ చేసుకుంటున్నా, పిండి వినాయకుడిని. అసలు యూట్యూబ్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ చూస్తే ఇవే నడుస్తున్నాయి అనమాట ఒక నాలుగు రోజుల నుంచి ఎలా ప్రిపేర్ చేయాలని. బట్ గుడ్, అంటే మనకి తెలుస్తుంది కదా. కొంచెం నెయ్యి తీసుకురాను.
ఓకే అమ్మమ్మ నీగా.
ఒకసారి ఇలా ఎప్పుడు ప్రిపేర్ చేసుకున్నామంటే మేము కరోనా టైంలో ఇలాగే అన్నమాట. అంటే అప్పుడు స్టార్ట్ అయింది అందరికీ కూడా అవేర్నెస్, మనమే ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది.
అప్పుడు నేను చిన్నదాన్ని.
మేము కూడా అప్పుడు కరోనా అప్పుడు మేమే చేసుకున్నాం అన్నమాట ఇంట్లోనే వినాయకుడిని. సో అలాగా మైదా పిండి అండ్ పసుపు కలిపి వినాయకుడిని నేనే చేసుకున్నాను అనమాట. ఆకు తేవాలక్కి, నాన్న అక్కడ కడిగి పెట్టాడు ఆకు.
అది కాక
కాదు నాన్న, తమలపాకు
తమలపాకు లేదు.
ఉంటుంది చూడు. వినాయక చవితి రోజు పూజించుకోవడానికి వినాయకుడి ప్రతిమ మన చేత్తో చేసుకుంటే అసలు ఆ తృప్తే వేరనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో చూస్తూ చేశానన్నమాట విఘ్నేశ్వరుడి ప్రతిమ. చాలా బాగా వచ్చింది, నాకైతే చాలా బాగా నచ్చింది. మా వారు కూడా అన్నారనమాట బాగా వచ్చింది అని. ఇక ఈ వినాయక చవితికి నా చేత్తో చేసిన విఘ్నేశ్వరుడి ప్రతిమ యూజ్ చేసుకుని పూజ చేసుకున్నాను.
సో ఫైనల్లీ వినాయకుడిని అయితే రెడీ చేస్తాను అనమాట. ఇంకా పూజ చేసుకోవాలి. మా పాప ఏం చేస్తుందో చూడండి, ఒక చిన్న వినాయకుడిని చేస్తుంది. ఇక్కడ చూడండి ఎన్ని ప్రసాదాలు చేస్తుందో ఆమె. ఇవన్నీ అక్షితలు అంట. అసలు ఇప్పట్లో పిల్లలు క్రియేటివిటీ. ఇక యాజ్ యూజువల్గా నేను ముందు వీడియోస్లో కూడా చూపించాను కదా, మేము ఉంటున్న ఇంట్లో ఈ మూల ఈశాన్యం మూల వస్తుంది అనమాట. ఇక అక్కడే పూజకి మొత్తం రెడీ చేసుకున్నాను. ఫస్ట్ అష్టదళ పద్మం ముగ్గేసుకుని పసుపు కుంకాలు పెట్టుకుని నా దగ్గర కొత్త బ్లౌజ్ పీస్ ఉంటే అది వేసుకుని పూజకి రెడీ చేసుకున్నాను అనమాట. ఒక ప్లేట్ లో బియ్యం పోసుకొని విఘ్నేశ్వరుడికి పీఠం రెడీ చేసుకున్నాను. దాని మీదే నేను చేసుకున్న విఘ్నేశ్వరుడి ప్రతిమను ప్రతిష్ఠించుకున్నాను అనమాట. ఇంకా పువ్వులతో అలంకరించుకుని పూజ మొదలు పెట్టాను. పువ్వులతో పాటు నా దగ్గర ఉన్న పత్రులు కూడా పెట్టుకున్నాను అనమాట. నా దగ్గర అన్ని దొరకలేదు, ఇంకా రెండే రెండు ఏంటంటే గరిక అండ్ మామిడాకులు దొరికాయి. ఇంకా అవే పెట్టుకుని ఇంకా నేను తెచ్చుకున్న పండ్లు కూడా దేవుడికి నైవేద్యంగా పెట్టుకున్నాను అనమాట. ఈ వినాయకుడిని మా పాప చేసింది. అసలు ఎంత బాగా చేసిందో, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా నా వినాయకుడితో పాటే ఆమె వినాయకుడిని కూడా పెట్టి పూజ చేశాను అనమాట. ఆ రోజు చాలా హ్యాపీగా ఫీల్ అయింది ఆమె కూడా. ఇక విఘ్నేశ్వరుడి ముందు దీపారాధన చేసుకుని నా దగ్గర ఒక వెండి వినాయకుడి ప్రతిమ ఉంటే అభిషేకం చేసుకున్నాను అనమాట. గంధంతో, కుంకుమతో, అలాగే పంచామృతాలతో అభిషేకం చేసుకున్నాను. వినాయక చవితి రోజు వినాయకుడికి ఇలా అభిషేకం చేయడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఓం పురాతనాయ నమః. ఓం వరసిద్ధి వినాయకాయ నమః. ఇది శ్రీ గణేశ అష్టోత్తర శతనామావళి సంపూర్ణం.
సో ఇక పూజ అయిపోయింది, అందరు కూర్చొని ప్రసాదం తింటున్నారు అనమాట. ఎలా వచ్చింది లక్కీ?
చాలా బాగా వచ్చింది.
మామిడికాయ ఒక్కటి పుల్లగా ఉంది.
మామిడికాయ పుల్లగానే ఉంటుందిరా. స్వీట్ పరమాన్నం ఎలా ఉంది?
చాలా బాగుంది.
వడ ఎలా ఉంది? సో ఇక నాకు నా కోసం వెయిటింగ్ అనమాట. నేను కూడా ఇక్కడ వెళ్ళి కూర్చుని ఇంకా తినేస్తాము. సో ఇలా జరిగిందనమాట మా వినాయక చవితి. అసలు ఇండియాలో లాగే జరిగింది, చాలా హ్యాపీగా ఉంది. దేశం కానీ దేశంలో అన్నీ దొరికాయి అనమాట. ఆకు బాగా జరిగింది వినాయక చవితి కదా నాన్న. కాకపోతే పెద్ద వినాయకుడిని ఎక్కడైనా ప్రతిష్ఠిస్తే దండం పెట్టుకోవడానికి లేదు ఇక్కడ కదా. వీధుల్లో వినాయకుళ్ళు అలాంటివన్నీ మిస్ అవుతున్నాము. మా ఆయన కూడా పంచి కట్టుకున్నాడు అనమాట ఈరోజు సంప్రదాయంగా. నేను కూడా భోజనం చేసేస్తున్నాను. చాలా బాగా వచ్చాయి అన్ని. సాంబార్లో కొంచెం ఉప్పు తగ్గింది అంతే. సో దేవుడి కోసం ఏం చేసినా బాగానే వస్తాయి అనమాట ఎప్పుడైనా కూడా.
అంటే
సో మా వినాయక చవితి అయితే ఇలా జరిగిందనమాట. ఇంకా ఈవినింగ్ స్వామిని నిమజ్జనం చేసే వీడియో తీస్తే అది కూడా చూపిస్తాను. ఇక సాయంత్రం నిమజ్జనం చేసే ముందు దేవుడి దగ్గర దీపం పెట్టుకుని ఇంకా పూజ చేసుకుని నిమజ్జనం స్టార్ట్ చేసాం. పొద్దున్న మనం దేవుడిని ప్రతిష్ఠించినప్పుడు వెలిగించిన దీపము ఈవినింగ్ నిమజ్జనం చేసేదాకా వెలుగుతానే ఉండాలన్నమాట. సో అది చూసుకుంటూ ఉన్నాము. ఇక నిమజ్జనం చేసే ముందు ఒక చిన్న పూజలాగా చేసుకుని దేవుడికి నైవేద్యం పెట్టుకున్నాను అనమాట. మళ్ళీ కుడుములే చేశాను. కుడుములు చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టి పూజ చేసుకుని ఇంకా నిమజ్జనం చేశాము. మా పాప చేతితో నిమజ్జనం చేయించామన్నమాట. సో ఇవాళ వీడియో అయితే ఇది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ సంవత్సరం మీరు వినాయక చవితి ఎలా జరుపుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాను. Thanks for watching my video and supporting me so far.